Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్స్ ఒకటి కాదండి, మూడు త్రీ టాపిక్స్ ఉన్నాయి. దాంట్లో దాంట్లో వచ్చేసి ఏంటంటే neck pain, back pain and knee pains. ఈ మూడు నొప్పులు ఒకేసారి తనకి మనం తగ్గించడం జరిగింది. ఇక్కడ మన పక్కన కూర్చున్నారు రక్కు నాయక్ గారని. ఈ రక్కు నాయక్ గారు మన మన దగ్గరికి చౌటుప్పల్ నుంచి అండ్ ఇక్కడికి వచ్చారు. ఒక వీడియో చూసి, ఈ ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో ఏదో ఒక వీడియో చూసి, మనకు సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన వీడియో చూసి మన దగ్గరకు వచ్చారు. ఈ రక్కు నాయక్ గారు మన దగ్గర ఫిఫ్త్ ఏప్రిల్ అంటే ఫి five four twenty twenty five ఆ రోజు మన దగ్గర జాయిన్ అయ్యారు. ఆ రోజు నుండి మన దగ్గర అడ్మిట్ అయ్యి రూమ్ తీసుకొని ఇక్కడే ఉన్నారు. అకామిడేషన్ ఇక్కడే, ట్రీట్మెంట్ మనం టూ టైమ్స్ ఇచ్చాము. తనకు రిజల్ట్ ఎలా ఉంది, మెడ నొప్పి, నడుము నొప్పి అండ్ మోకాళ్ళకు సంబంధించిన నొప్పుల గురించి తను ఎక్కడెక్కడ తిరిగేసి వచ్చి తన మాటల్లో మనం ఇప్పుడు విందాం. నమస్కారం రక్కు నాయక్ గారు.
నమస్కారం సార్.
మీరు మన దగ్గరకు వచ్చినప్పుడమ్మా మీరు ఎక్కడెక్కడ నుంచి సఫర్ అయ్యారు, మీ ప్రాబ్లమ్స్ ఏంటి ఒకసారి మా వ్యూవర్స్ చెప్తే, మీ మాటలు చెప్తే, మేము మా దగ్గర ఎలా తగ్గిందో చెప్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీ మాటలు మీరు చెప్పండి.
స్టార్టింగ్ నుంచి నాకు ఒక కాలు పోయి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు సార్, నాలుగు సంవత్సరాలు అవుతుంది. స్టార్టింగ్ నుంచి నా ఒక కాలు వచ్చేసింది, ఒక కాలు తర్వాత రెండు కాలు వచ్చేసింది. ఇక్కడక్కడ మందులు తిన్నాను, మందులు తింటే ఏం తక్కువ కాలేదు. కాచిగూడ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే ఎంఆర్ఐ స్కానింగ్ వాళ్ళు తీసి ఆపరేషన్ చెప్పారు. ఆపరేషన్ చేసి ఆపరేషన్ సక్సెస్ కాదని ఏం చెప్పినా ఇక మరిది అంటే వద్దులే ఆపరేషన్ వద్దు, ఇక్కడ మందులు తిందామని మళ్ళీ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ మందులు వాడితే ఏం తగ్గలే తగ్గలే. ఎల్బీ నగర్లో చెట్ల మందు తిన్నా, నాలుగు నెలలు తిన్నా, నాలుగు నెలలు తింటే ఏం తగ్గలే. తగ్గకపోతే ఎట్లా చేయాలో దేవుడా, ఎట్లా చేయాలో దేవుడా, బాధ భరించలేకపోతున్నా. సంగారెడ్డి పోయినా, సంగారెడ్డి కూడా రెండు నెలలు చెట్ల మందులు తిన్నా, అరవై వేలు అయిపోయింది అక్కడ. అక్కడ అరవై వేలు అయిపోయింది. ఇక్కడ ఇరవై వేలు ఏమో ఎల్బీ నగర్లో అయిపోయినాయి. ఏం తగ్గట్లే తగ్గట్లే, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని యూట్యూబ్లో మీ హాస్పిటల్ పేరు వచ్చింది సార్, మీ పేరు వచ్చింది, హాస్పిటల్ పేరు వస్తే ఏం చేస్తున్నాం పోదామని అనుకున్నాం మేము. వస్తే నేను ఇక్కడ వచ్చినాం. వచ్చిన తర్వాత నాకు ఇక్కడ పద్దెనిమిది రోజులు అవుతుంది వచ్చి. పద్దెనిమిది రోజులు అయితే నాకు చాలా ప్రశాంతిగా ఉంది. నాకు నొప్పి లేవు, ట్యాబ్లెట్ ఇయ్యలే మీరు, ఏం ఇంజక్షన్ ఇయ్యలే మీరు, నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. ఈ నొప్పి నాకు ఇక్కడ తగ్గదని బాగా ఏడ్చేదాన్ని నేను, బాధ బాధ బాధపడేదాన్ని. నాకు పిల్ల జల్ల లేదు సార్, నేను అనాథ అమ్మాయి, ఒక అమ్మ అనాథ అమ్మాయి. నేను ఈ హాస్పిటల్ తెలిసి ఈ హాస్పిటల్ నాకు ప్రశాంతిగా ఉంది. నేను హ్యాపీగా ఇలా వెళ్ళాలని చూస్తున్నా, నేను డిచార్జ్ అయ్యి చూస్తున్నా సార్. నాకు మీ హాస్పిటల్ సంతోషం సార్, మీకు హ్యాపీగా బతకాలి sir.
Thank you thank you అమ్మా. ఇంకోటమ్మా, ఇప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఆ రోజు వచ్చినప్పుడు ఏ స్థితిలో మన దగ్గరకు వచ్చారు అంటే ఆ నొప్పుల గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీకు మెడ దగ్గర, నడుము దగ్గర, మోకాళ్ళ దగ్గర నొప్పులు ఎంత సివియర్గా ఉండేది, మనం చేసిన తర్వాత ఏ రోజు ఎన్ని రోజులు రిజల్ట్ కనబడింది అనేది?
నడుస్తే సార్, నడుస్తే జువ్వ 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 కొట్టేది.
కూర్చోనికి రాకపోవు, నడవనికి రాకపోవు, పండుకోనికి రాకపోవు.
ఓకే.
ఒక్కటే మనం కరెంట్ షాటు, మొత్తం కరెంట్ షాటు లాగడము లాగడం, మన జువ్వ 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 ఒకటే గుంజుడు, తినే తిండి కూడా పైకి పడకపోవు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన సంధి నాకు ఆ జువ్వ జువ్వ లేదు, ఆ గుంజుడు లేదు, కరెంట్ షాట్ లేదు, ఏటి లేదు. నాకు ఇప్పుడు మంచిగా హ్యాపీగా ప్రశాంతిగా, ఈ రోగాలు ఏ పగోనికి రావద్దని నేను అదే కోరుకుంటున్నా. ఈ రోగాలు ఏ పగోనికి రావద్దు, నాకు వచ్చింది అయింది అయిపోయింది, కానీ నా వరకే లాస్ట్, కానీ ఎవరికి రావద్దని అనుకుంటున్నా. అంత బాధ భరించలేకపోయినా ఇక్కడ మీ హాస్పిటల్లో వచ్చిన తర్వాత నాకు మంచిగా ఉంది, నాకు ప్రశాంతిగా ఉంది.
Thank you, thank you అమ్మా. ఇంకోటి, ఇప్పుడు మీకు తగ్గిందని చెప్పి మీరు మాత్రము మీ సర్కిల్లో కానీ లేకపోతే మీ రిలేషన్స్లో మీ చుట్టాలలో కానీ వాళ్ళు వీళ్ళు ఇదే మెడ నొప్పులు, నడుము నొప్పులతోటి, సయాటికతోటి, మోకాళ్ళ నొప్పులతోటి బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకు కూడా మీరు తెలియజేయండి. ఎందుకనంటే మీకైతే మేము ఇక్కడ మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమైనా ఇచ్చామమ్మా?
ఏమి ఇయ్యలేదు సార్, మీరు ఇంజక్షన్ ఇయ్యలే,
ఓన్లీ మాన్యువల్, మనం మాన్యువల్ ట్రీట్మెంట్స్ తోటి మొత్తం కంప్లీట్గా తగ్గిస్తామండి. That is a natural way. There is no medicine, no injection, no nothing, ఏది ఉండదు.
ఏది లేదు.
ఎందుకని ఈ మాట పదే పదే ఎందుకు చెప్తున్నాము అని అంటే, తన మాటలు మీరు విన్నారుగా, తను ఎంత హ్యాపీగా ఎంత తిరిగేసి వచ్చి మన దగ్గర.
నాకు సంతోషం ఉంది ఇప్పుడు, నేను అదే హ్యాపీ పడుతున్నా. అంత నొప్పులు ఉండే నాకు ఆ నొప్పి భరించలేక నేను ఏం ఆగమైన కాలు చేతులు పడిపోతే దేవుడా అని నేను అదే బాధపడేదాన్ని. కానీ నాకు ఇప్పుడు ఏది లేదు. ఏదైనా అయిందా కాకుండా కానీ ఈ హాస్పిటల్ పేరు మంచి పేరు రావాలని అదే కోరుకుంటున్నా.
Thank you, thank you so much అమ్మా.
సరే సార్.